రాజ్యాంగంలో దళితులు, గిరిజనులకు జనాభా ప్రాతిపదికంగా నిర్దేశించినట్లుగా బలహీన వర్గాల ప్రజలకు రిజర్వేషన్లు కల్పించాలని రాజ్యాంగంలో స్పష్టంగా పేర్కొన్నట్లు మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. బుధవారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఇంపీరియల్ డాటా ద్వారా రిజర్వేషన్ పొందేవారిని గుర్తించాలని, సామాజిక వెనుకబాటుతనం గురి అవుతున్న వర్గాలను వారి జనాభాకు అనుగుణంగా డెడికేటెడ్ కమిషన్ ద్వారా నిర్ధారించాలని కోర్టు నిర్దేశించిందని ఆయన గుర్తు చేశారు. రిజర్వేషన్లు యాభై శాతం మించకూడదని అనేది కూడా ఒక అంశమని, ఉమ్మడి రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతం అమలు చేశారని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లతో కలిపి రిజర్వేషన్లు యాభై శాతం మించుతున్నాయని, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రిజర్వేషన్లు ఇరవై మూడు శాతానికి కుదించిందని ఆయన అన్నారు. డెడికేటెడ్ కమిషన్ వేయకుండా రిజర్వేషన్ కుదించడంపై బీఆర్ఎస్ పార్టీ బాధ్యత వహించాలని ఆయన ఈ సందర్భంగా అన్నారు. ఏ బిల్లైనా రాష్ట్రపతి మూడు మాసాల నిర్ణయం తీసుకోకుంటే అమలు చేసినట్లే అని సుప్రీంకోర్టు తీర్పిచ్చినట్లు గతంలో ఆయన గుర్తు చేశారు. బీఆర్ఎస్ డెడికేషన్ కమిషన్ వేయకుండా నిర్లక్ష్యం చేయడంతో కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యతతో సామాజిక వెనుకబాటుకు గురి అయిన వారి హక్కులు కల్పించేందుకు చొరవ తీసుకున్నట్లు ఆయన పేర్కొన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కోసం కాంగ్రెస్ పార్టీ సంకల్పంతో పనిచేస్తుండగా ఎక్కడ కాంగ్రెస్ పేరు వస్తుందో అని విమర్శించడం దురదృష్టకరమని ఆయన అన్నారు.
ఇప్పుడు రాజ్యాంగంలో ఏ విధంగానైతే దళితులు, గిరిజనులకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పని నిర్దేశించడం జరిగిందో, దాని దృష్టిలో ఇప్పుడు సమాజంలో సామాజికంగా వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాల కొరకు, సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాల కొరకు కూడా ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పించే అవకాశం మనం రాజ్యాంగం షెడ్యూల్ నైన్లో పొందుపరచడం జరిగింది. అంటే వాస్తవంగా అంటే జాతీయ స్థాయిలో కూడా ఇలా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడటానికి ఇంపీరియల్ డాటా ఇంపీరియల్ డాటా ద్వారా ఇలా రిజర్వేషన్ సౌకర్యం పొందబోయేటటువంటి యొక్క వర్గాల జనాభాను వాళ్ళ వెనుకబాటుతనాన్ని గుర్తింపు చేసి కల్పింప చేయాలని చెప్పని వీళ్ళ న్యాయస్థానాలు స్పష్టం చేసినాయి. అంటే వాస్తవంగా ఈ ఇంపీరియల్ డాటా అంటే అంటే ఈ వెనుకబాటుతనాన్ని, సామాజిక వెనుకబాటుతనాన్ని, జనాభాను గుర్తింపు చేయటానికి డెడికేటెడ్ కమిషన్ ద్వారా డెడికేటెడ్ కమిషన్ ద్వారా నిర్ధారించాలని చెప్పని కూడా మనకు న్యాయస్థానం మార్గదర్శకాలు ఉన్నాయి. అంటే వాస్తవంగా అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అంటే ఈ ఇంపీరియల్ డాటాలు ఏదైతున్నదో ఈ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఒక అంశం, మించకూడదు అనేది. త్రిబుల్ టీ టెస్ట్ అంటారు దాన్ని, త్రిబుల్ టీ టెస్ట్ అంటారు. డెడికేటెడ్ కమిషన్, డెడికేటెడ్ కమిషన్ ద్వారా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాలు, వారి జనాభా, వారి వెనుకబాటుతనాన్ని గుర్తింపజేయబడే విధంగా నిర్ధారించటం, దానికి సంబంధించిన రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడటం. అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అధికారంలో ఉన్నటువంటి ఒక టీఆర్ఎస్ పార్టీ అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల ముందు, అంటే వాస్తవంగా ఏదైతుందో అప్పుడు అంతవరకు ఉమ్మడి రాష్ట్రంలో అమలవుతున్నటువంటి ఒక B C reservation it was thirty four percent. ఉమ్మడి రాష్ట్రంలో బలహీన వర్గాలకు కల్పించబడుతున్న reservation thirty four percent, sorry fifteen plus ten twenty five. దీంతో ఏదైతుందో యాభై శాతం మించుతుందని చెప్పని అప్పుడు ఏదైతుందో టీఆర్ఎస్ ప్రభుత్వం డెడికేటెడ్ కమిషన్ వేయకుండా అప్పటి వరకు ఏదైతుందో ఈ థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ను ట్వంటీ త్రీ పర్సెంట్ కుదించింది. ఆ వాస్తవంగా ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతుందో రిజర్వేషన్ థర్టీ ఫోర్ పర్సెంట్ ఉండే, దాన్ని ఇరవై మూడు శాతాన్ని కుదించింది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే పంచాయతీరాజ్ యాక్ట్ కొత్త తీసుకొచ్చిండ్రో అందులో ఏదైతుందో దీన్ని ఇరవై మూడు శాతానికి పరిమితం చేశారు. అంటే వాస్తవంగా ఇరవై మూడు శాతానికి తగ్గడానికి బీఆర్ఎస్ బాధ్యత. థర్టీ ఫోర్ నుంచి ఇరవై మూడు తగ్గటానికి ఏదైతుందో బీఆర్ఎస్ పార్టీ బాధ్యత వహించాలి. మరి డెడికేటెడ్ కమిషన్ వేసి బీసీలకు ఏ విధంగా న్యాయం చేయాలి, సామాజిక వెనుకబడతను గురవుతున్నటువంటి వారికి అటువంటి చర్యలు చేపట్టడానికి వారు చొరవ చూపెట్టకుండా, అంటే కేవలం ఏదైతుందో సమయాభావం, సమయ దాన్ని ఏంటో మాకు టైం లేదు అనేటువంటి ఒక ఎక్స్క్యూజ్తోని ఎక్స్క్యూజ్తోని మేము ఇప్పుడైతే పోతున్నామో by next election will go for dedicated commission and its report, దానికి అనుగుణమైన చర్యలు చేపడతామని చెప్పని స్పష్టంగా పేర్కొన్నారు. హైకోర్టుకి ఇచ్చిన నివేదికలు కూడా పేర్కొన్నారు. మాకు ఒకసారి అనుమతి ఇవ్వండి, ఒకసారి ఏదైతుందో మేము ఈ ఇరవై మూడు శాతంతో పోతాం మేము, by next local body elections ఏదైతున్నదో మేము డెడికేటెడ్ కమిషన్ ద్వారా జనాభా నిర్ధారణ చేసి సామాజిక వెనుకబాటుతనం గురవుతున్న వారి జనాభా నిర్ధారణ చేసి దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పని వాళ్ళు అఫిడవిట్ సమర్పించిండ్రు. అప్పటి మట్టుకు ఇరవై మూడుతో పోయినరు. ఎప్పుడైతే ఇరవై మూడుతో పోయినరో వాళ్ళకి ఐదు సంవత్సరాల కాల పరిమితి ఉండని, వాళ్ళు సెకండ్ టర్మ్ అధికారానికి వచ్చినాక వాళ్ళకి ఐదు సంవత్సరాల కాల పరిమితి ఉండే. Local body elections are expected every five years. ఇదే మాకు నూతన అధ్యాయం కాదు ఇది. Local body elections are expected for every five years. మీరు రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో చట్టం చేసి పంతొమ్మిది అర్లీ ఎన్నికలకు పోయినరు, మళ్ళీ ఐదు సంవత్సరాల లోపల ఎన్నికలు వస్తాయి. కాబట్టి మళ్ళీ ఎన్నికలు వచ్చే లోపల ఏదైతుందో మీరు డెడికేటెడ్ కమిషన్ ద్వారా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలను గుర్తించి వాళ్ళ రిజర్వేషన్, వాళ్ళ జనాభా ప్రాతిపదికన కల్పింపజేయడానికి చర్యలు చేపట్టాలి. బట్ బీఆర్ఎస్ వాజ్ దానికి సంబంధించి ఏ విధమైన చర్యలు చేపట్టకుండా నిర్లక్ష్యం చేసి పక్కన పెట్టేసి, అంటే ఇవాళ ఈ అంశము, ఈ రిజర్వేషన్ సౌకర్యం కల్పించే అంశం వాళ్ళు ఇంత చర్చకు రావడానికి కారణము ఒక విధంగా బీఆర్ఎస్ పార్టీ బాధ్యులని చెప్పని చెప్పక తప్పదంటుండే. పొలిటికల్ పార్టీస్ ఏదైతుందో ఇంత కమిట్మెంట్తో కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే దాన్ని మీరు రాజకీయం చేసే ప్రయత్నం చేయటము దురదృష్టకరం అని చెప్పంట. ఇది ఎట్లా రేపు అమలైనట్టయితే Congress will get credit out of it. దీన్ని ఏ విధంగా మేము దాన్ని కన్ఫ్యూజ్ చేయాలి, ఏ విధంగా కన్ఫ్యూజ్ చేయాలి అంటే ఇప్పుడు వాళ్ళ మనసులో భావాలు ఏం కనబడుతున్నాయి, ఇది ఎక్కడో కాదు తట్టుపడాలి. వాళ్ళ మనసులో భావాలు ఏం కనబడుతున్నాయి, ఈ అవుతుందా, నిలుస్తుందా? మీరు కాల్ ఇవ్వండి, ఒక అపీల్ చేయండి టు the society. మీరు కాల్ ఇవ్వండి, ఒక అపీల్ చేయండి. You have your proportionate scope of contesting అని చెప్పండి. ఇంకా ముప్పై ఆరు శాతం ఉంటుంది నాయన మీకు, మీకు ఆ ముప్పై ఆరు శాతం నీకు పోటీ చేసే అవకాశం ఉంటుంది. నీకు గెలుపోవటం అనేది దైవాధీనం. బట్ ఆ ముప్పై ఆరు శాతం ఏదైతే ఉందో ఇప్పుడు ఇంకా మిగులుతుంది అనుకుంటున్నాం కదా, ఆ ముప్పై ఆరు శాతంలో ఏదైతే ఉందో other than S C S T B C మిగతా వాళ్ళు పోటీ చేసే అవకాశం అయితే వాళ్ళకి నీకు లభిస్తుంది కదా. అక్కడ సోషల్ కాన్సెప్ట్ స్పిరిట్ ఉండాలి, సోషల్ కాన్సెప్ట్ స్పిరిట్ ఉండాలి. That is prime to any political party. Social concept spirit అనేది ఉండాలి. ఇప్పుడు బీఆర్ఎస్ చేయలేకపోయింది, కాంగ్రెస్ చేయడానికి ముందుకు వచ్చి ధైర్యంతో, దానిలో ఏ సమస్యలు ఉన్నా కానీ దాన్ని అధిగమించాలని చెప్పని ముందుకు వచ్చింది ధైర్యంతో. వీళ్ళ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉన్నది, మీతో కూడా మాట్లాడిండ్రు, చర్చించిండ్రు, శాసనసభలో మద్దతు పొందిండ్రు, మీరు శాసనసభలో మద్దతు తెలిపిండ్రు. నైన్త్ షెడ్యూల్ చేస్తే అయిపోతుంది కదా. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ అన్రిజర్వ్డ్ క్యాస్ట్ కొరకు ఏదైతుందో ఆర్థికంగా వెనుకబడతలకు గురవుతున్నటువంటి అన్రిజర్వ్డ్ క్యాస్ట్ అని మీరు ఒక నిర్ణయం తీసుకుని ఒక పది శాతం రిజర్వేషన్ కల్పింపజేయబడే విధంగా రాజ్యాంగాన్ని సవరించి, ఇది with good spirit of course. ఆర్థిక వెనుకబడతలకు గురవుతున్నటువంటి వారు అన్ని వర్గాలలో ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా కొంత వెసులుబాటు కల్పించాలని నిర్ణయం తీసుకున్నారు. మరి బలహీన వర్గాలకు వచ్చేవరకల్లా మీకు ఎందుకు ఈ నాంచుడు ధోరణి? లేకుంటే దీనిలో ముస్లిమ్స్ కలిపిండ్రు, ఊరి యొక్క ఊరు మాట్లాడి ఇంకోటి ఇంకోటి మాట్లాడతారు. వాళ్ళు తెలియాల్సింది అంశం. Suppose if this four percent reservation is not taken into account, వాళ్ళు ఈడబ్ల్యూఎస్లో హక్కుదారులు అవుతారు. ఈ నాలుగు శాతం రిజర్వేషన్ సౌకర్యం గట్ల వాళ్ళు పొందలేకున్నట్టయితే ఇందులో పొందలేనటువంటి వారు కూడా ఉన్నారు. నాలుగు శాతం రిజర్వేషన్ సౌకర్యం పొందలేనటువంటి వారు కూడా ఉన్నారు. వాళ్ళు ఆటోమేటిక్గా they will get entitlement in E W S as per their economical weaker section below poverty లైన్కి అనుగుణంగా. అదే వాళ్ళు చేసిన మోడీ చేసింది కదనే. ఇక్కడనేమో దీని ఒక మత విద్య మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా దీన్ని తురుకోలను ఎట్లా కలుపుతారు? అక్కడ ఈడబ్ల్యూఎస్లో ఆటోమేటిక్గా they are getting entitlement. అది చేసింది నువ్వు కాదా? మరి ఎందుకు ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టడం? రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా మన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతుందో దూరదృష్టితోని ఒక ఆలోచన పరంగా ఏదైతుందో మరి రిజర్వేషన్ నామ్స్ రూపొందించారు. దానికి అనుగుణంగానే మన చట్టంలో ఏ విధమైన మార్పులు చేర్పులు ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకే నైన్త్ షెడ్యూల్ చేర్చాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన. ఇవాళ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ దీన్ని రాజకీయ కోణంగా కాకుండా నేను బీజేపీని పర్టికులర్లీ బీజేపీని పర్టికులర్లీ ఎందుకంటే వాళ్ళ ball is in your court. మీరు ఏదైతున్నదో నైన్త్ షెడ్యూల్లో చేర్చబడేటువంటి ఒక బాధ్యత మీ మీద ఉన్నది. మీరు ఆ బాధ్యత నివృత్తి చేసినట్టు సమస్య ఉత్పన్నం కాదు. మీ బాధ్యత మీరు నివృత్తింప చేయకుండా వీళ్ళు అన్ని సమస్యలు సృష్టించి ఏ విధంగా నేను కన్ఫ్యూజ్ చేయాలి, it's not correct, it's not correct. మరి ఆర్డినెన్స్ పోతున్నామని చెప్పంటే తప్పనిసరి పరిస్థితిలో పోవడం జరుగుతుంది. ఆర్డినెన్స్ పోతున్నాము అని చెప్ప పోతుంది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పంటే తప్పనిసరి పరిస్థితిలో పోతుంది. ఈ నైన్త్ షెడ్యూల్ చేతబడ్డట్టయితే వాళ్ళు పోయే అవసరం రాకపోతుండే. నైన్త్ షెడ్యూల్లో చేతబడలేకపోవడానికి బాధ్యులు భారతీయ జనతా పార్టీ. మీరు ఆ ప్రభుత్వం అధికారంలో ఎన్డీఏ, మీరు నిర్వర్తించే బాధ్యత మీరు నిర్వర్తించకుండా ప్రత్యామ్నాయం వెదికి, it's only ప్రత్యామ్నాయం ఆల్టర్నేట్. మీరు నైన్త్ షెడ్యూల్లో చేతబడలేకపోవడంతో ఒక ప్రత్యామ్నాయాన్ని వెదికిండ్రు. ప్రత్యామ్నాయాన్ని వెదికి డెడికేటెడ్ కమిషన్ ద్వారా దీన్ని గుర్తించి సమాజంలో ఉన్న ఆర్థిక వెనుకబాటుతనం, జనాభా పరిగణలోకి తీసుకొని అందరి ఏకాభిప్రాయంతో, రాజకీయ పార్టీల ఏకాభిప్రాయంతో బిల్లు ఆమోదింపజేసుకొని మరి గవర్నర్ గారి ద్వారా, గవర్నర్ గారు కూడా లీగల్ స్క్రూటినీ చేయించింది దాన్ని, how far it will stand అని చెప్పారు. గవర్నర్ గారు ఆషామాషి ఇట్లా పంపలే. గవర్నర్ గారు కూడా ఈ బిల్లు రాష్ట్రపతి ఆమోదింపజేయబోయే ముందు దాన్ని లీగల్గా ఏదైతుందో పరిశీలింపజేసింది. పరిశీలింపజేసి భారత రాష్ట్రపతి నివేదించిండ్రు. ఇన్ని అంశాలు ఉంటే ఇవాళ మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇప్పటికైనా ఏదైతుందో ఈ సన్నాయి నొక్కులు నొక్కకుండా అందరం కూడా విత్ కమిట్మెంట్, అందరం కూడా విత్ కమిట్మెంట్, సోషల్ జస్టిస్, సామాజిక న్యాయం కల్పింపజేయబడే విధంగా అందరూ సహకరించాలని చెప్పని కోరుతున్నా. బీజేపీ బీఆర్ఎస్ కూడా ఏదైతుందో రాజకీయం చేసే ప్రయత్నం విరమించుకోవాలి. బీజేపీ బీఆర్ఎస్ కూడా ఏదైతుందో రాజకీయం చేసే ప్రయత్నం విరమించుకోవాలి, రాజకీయాలు చేసే ప్రయత్నం విరమించుకోవాలి.